హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే మిగిలిపోయిన అన్నంతో అయితే పునుగులు అయితే వేసి చూపిస్తాను చూడండి. మిగిలిపోయిన అన్నం లేదంటే మనం ఫ్రెష్గా వండి పక్కన పెట్టుకున్న అన్నం అయితే బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే మిగిలిపోయిన అన్నంతో పునుగులు అయితే వేసి చూపిస్తాను. మా వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, ఒక సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే మిగిలిపోయిన అన్నంతో అయితే నేనైతే 2 కప్పులు అయితే మిగిలిపోయిన అన్నం తీసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాం. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలకి అయితే వేసేద్దాం. ఇంకా చూడండి, మిక్సీ గిన్నెలకి అయితే 2 కప్పులు అయితే అన్నం అయితే వేసేసాను. ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ వేసేసి మిక్సీకి అయితే పట్టుకుందాం. ఇంకా చూడండి, చూడండి కొన్ని వాటర్ వేసేస్తున్నాను. మిక్సీకి అయితే పట్టేసుకుందాం. మెత్తగా అయితే పేస్ట్ మాదిరిగా అయితే చేసేసుకుందాం. ఇంకా కొన్ని వాటర్ వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాం. చూడండి, మెత్తగా అయితే అయ్యింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేస్తాను. చూడండి, నాకు రొద్దు గట్టిగా పట్టుకున్నాను. పిల్లలకి సాయంత్రం పూట ఇలా స్నాక్స్ మాదిరి వేసి పెట్టండి, చాలా బాగా తింటారు. నేనైతే ఈరోజు స్నాక్స్ మాదిరిగా అయితే వేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో పునుగులు మొత్తం అయితే తీసేస్తాను. చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే సగం కప్పు గోధుమ పిండి అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, సగం కప్పు పెరుగు, చూడండి సగం కప్పు పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. సగం కప్పు బియ్యపిండి ఉంటే బియ్యపిండి వేసుకోవచ్చు, లేదంటే దాని బదులు ఇంకా సగం కప్పు గోధుమ పిండి అన్నా సగం కప్పు బొంబాయి రవ్వ అన్నా వేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ సగం కప్పు బొంబాయి రవ్వ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్స్ చేసేస్తాను. ఇంకా కలిపేస్తాను. చూడండి, కలిపేస్తున్నాను మొత్తము. మనకు చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసి మళ్ళీ కలపాలా. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేస్తాను. కొన్ని వాటర్ అయితే వేసేస్తాను. ఇంకా చూడండి, వాటర్ వేసేసి కలిపేస్తాను. ఇప్పుడు కలిపేసి మనం ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే కోసేసి పెట్టుకుందాం.
చూడండి, మొత్తం కలిపేసాను. ఇంకా కొన్ని వాటర్ వేసేసి మెత్తగా అయితే పిసికేసాను. ఇప్పుడైతే మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక సగం స్పూన్ అయితే జీలకర్ర వేసేస్తాము. అన్నంలోనే ఉప్పు ఉంటుంది కదా, తగి కొంచెం తక్కువ వస్తే కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాము. చూడండి, చిటికెడు సోడా పొడి కొంచెం, చూడండి కొంచెం సోడా పొడి వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలా. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే కోసి పెట్టుకున్నాను నేను, చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకొని పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే మొత్తం వేసేస్తున్నాను. వేసేసి మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తాం. మనకి పునుగులకి వేసేకి వచ్చేది అట్లా మిక్స్ చేసేసుకోవాలా. కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు మనకు తక్కువ అనుకుంటే, లేదు ఇలా వేసుకోవచ్చు అంటే ఇలా కూడా వేసుకోవచ్చు. అంతా అయితే మిక్స్ చేసేసి ఉప్పు తక్కువ అయితే మళ్ళీ చూసి వేసుకుందాము. ఇప్పుడంతే మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసి పిల్లలు వచ్చే ముందర అయితే పునుగులు అయితే వేసేస్తాను. చూడండి, అన్నంతో పునుగులు అయితే ఇలా వేసి పెట్టండి, వేస్ట్ చేయకోకుండా. ఇట్లా ఎప్పుడన్నా కానీ పిల్లలు అయితే సద్దన్నం అట్లయితే తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. లొట్టాలు వేసుకుంటూ అయితే తింటారు. నేనైతే సాయంత్రం పూట అయితే పిల్లల కోసం అయితే పునుగులు అయితే వేస్తున్నాను. మా వీడియోలు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాం. చూడండి ఇలా వస్తున్నాయి పునుగులు వేసేకి. మూత అయితే పెట్టేస్తాం. చూడండి, ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే మనమైతే పునుగులు అయితే వేసేసుకుందామా. ఆయిల్ హీట్ ఎక్కినాకైతే చూడండి ఇలా ఉండాలా, ఇట్లా తీసుకుని వేసేదంతా ఉండాలా. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చూడండి, సాయంత్రం పూట పిల్లలకి ఇలా చేసి పెట్టండి కంపల్సరీ అయితే చాలా బాగా తింటారు. సద్దన్నం ముందంటే తినరు కదా పిల్లలు, మన పులిహోర కలిపి పెట్టినా తినరు, చిత్రాన్నం చేసినా తినరు అసలు. అంటే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం పునుగులు అయితే వేసేద్దాం.
చూడండి, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలా, ఎందుకంటే కరుచుకుంటాయి ఇవి. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపల కాలుతాయి, బయట కూడా ఎర్రగా అవుతాయి. ఇప్పుడైతే సిమ్లో అయితే పెట్టి కాల్చేద్దాం. చూడండి, ఇప్పుడైతే రెండే సైడ్ అయితే కాల్చుకుందాం మనము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒక సైడ్ అయితే కాల్చేద్దాం. సిమ్లోనే పెట్టుకోవాలా, మంట హై పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకుంటే పునుగులు చాలా బాగా వస్తాయి. మిగిలిపోయిన అన్నంతో అప్పటికప్పుడే చేసే పునుగులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. బాగా కాల్చుకుంటే పిల్లలకు బాగా తినేకైతే, ఫ్రై మాదిరిగా ఉంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పక్కకైతే తీసేసి ఇంకొక వాయి అయితే వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాం. మరొక వాయి అయితే వేసేస్తున్నాను. మిగతా పిండి అంతా వేసి చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం పునుగులు అయితే ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడైతే వేసేసాను. ఎంత బాగా వచ్చినాయి, సూపర్ వచ్చినాయి. చూడండి, పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. రెడీ అయినాయి కూడా, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకి అయితే నేనైతే ఏం చట్నీ గిట్నీ ఏం చేయలేదు, ఈ వీటితోనైతే తినేస్తారు. మొత్తం అయితే తినేస్తారు. ఇంకా పునుగులు అయితే చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక ఎంత బాగా వచ్చినాయంటే సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడైతే ఇంకా ఇది ఒక వాయి ఉంది, వేసేసి పిల్లలకైతే పెట్టేస్తాను. ఇంకా చూడండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో మా పిల్లలు అయితే చెప్పేస్తారు. ఇంకా ఈ కళాయిలో అయితే రాలేదు నాకు సరిగ్గా జల్దీ, అందుకే ఈ కళాయి అయితే పెట్టేసి చేసేసాను.
అయితే రెడీ అయిపోయినాయి మా పిల్లలు అయితే. హర్షి, రానా రా నాన్న, టేస్ట్ చేస్తారప్ప. హర్షిత్ అయితే టేస్ట్ చేస్తాడు. ఎట్లున్నాయి నాన్న అన్నంతో పునుగులు? బాగున్నాయా?
కాలుతున్నాయి.
నిదానం తిను మళ్ళీ.
కర్రం కర్రం ఉన్నాయి.
కరం కరం అంటున్నాయి కదా, బాగా క్రిస్పీగా వచ్చినాయి. తిను.
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అయితే చేయండి. చాలా సూపర్గా వచ్చినాయి. మా రన్విత్, హర్షిత్ అయితే తింటారు ఇప్పుడు. బాయ్ నాన్న.
బాయ్.